ఆలోచన విధానాన్ని బట్టి పరిస్థితులు ఉంటాయి అనడానికి ఈ వీడియో. శ్రీమాత్రే నమః. మన మనసు గురించి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనసు పరిస్థితి ప్రతి ఒక్కళ్ళకి ఒకటేలాగుంటుంది. ప్రపంచం మొత్తం మీద ఎవరికి చూసినా అందరికీ విషయాలన్నీ సమానంగానే ఉంటాయి. అందరికీ కాళ్ళు ఏళ్ళు, చేతి ఏళ్ళు, ఏ తల తోక ఎలాగ ఉన్నట్టే ఇది కూడా శరీ పరిస్థితులు కూడా శరీరం కనుక కొంచెం లావు ఎత్తు సన్నగా ఉన్న విధంగానే పరిస్థితులు కూడా అటు ఇటు అటు ఇటుగా అందరికీ అలాగే ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సంఘటనలు మాత్రం కొందరికి చాలా సంతోషాన్ని మిగులుస్తాయి. మళ్ళీ అవే సంఘటనలు కొన్ని కొన్ని మనుషులకి చాలా బాధ కలిగిస్తాయి. ఇంకొకరికైతే అసలు తీరని లోటు, తీర్చలేని విధంగా వాళ్ళు వెళ్ళిపోతారు. కోమాలో కంటే శరీరం పనిచేయకుండా అనుకోండి, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కానీ ఇదంతా కూడా మన మనస్సు గురించి తెలుసుకున్న వాళ్ళకి ఇంత విచ ఇంత బాధపడటం, ఇంత సంతోషపడడం అంటే మనసు స్థితి తెలుసుకున్న వాడికి ఇవన్నీ ఉండవు. సంతోషమైనా దుఃఖమైనా కూడా రెండు నీలో నుంచి పుట్టుకొచ్చేదే. ఇది తెలుసుకున్నప్పుడు ఇబ్బంది ఉండదు. సంతోషము దుఃఖానికి కారణం నే నేను అని తెలుసుకున్న రోజు అసలు ఆ మానసిక స్థితి గురించి అర్థం, అసలు ఆ మానస్థితి గురించి కొంచెం అటువైపు అట్లా తొంగి చూసినంత నాలెడ్జ్ ఉన్న మనిషికి అంత డిప్రెషన్లోకి వెళ్ళరు, అంత హ్యాపీగా ఉంటారు, వాళ్ళు నార్మల్గా ఉంటారు. ఎప్పుడు కూడా అంత అంత డిస్టర్బ్ కారు వాళ్ళు. అలాంటి మనుషులు తారసపడినప్పుడు సామాన్యులకి అందరికీ కూడా వాళ్ళంటే అందరు ఇష్టపడతారు, వాళ్ళ సరౌండింగ్స్ ఇష్టపడతారు, వాళ్ళ వాళ్ళ ప్రజెన్స్ ప్రజెన్స్ ఇష్టపడి ఎప్పుడు వాళ్ళని కొంచెం గౌరవభావంతో చూస్తారు. వాళ్ళే బ్యాలెన్స్ చేయగలుగుతారు మనసుని, మనసు పరిస్థితిని బ్యాలెన్స్ చేసే వాళ్ళంటే అందరూ ఇష్టపడతారు వాళ్ళని. ఎప్పుడైనా మనసులో కోరిక తీరిపో పోకపోతే భయంకరమైన దుఃఖం ఉండటం, తీరిపోయిందనుకోండి సంతోషం ఉండటం, ఇంకా మనకు అసలు అయిపోతుంది అని తెలిసినప్పుడు ఓ ఆనందపడిపోవటం, ఇవన్నీ కూడా మనసు నుండి మనకి బయటకు వచ్చేయి. ఈ మనస్సే దీనికి కారణమని పదే పదే మీరు తెలుసుకోవడానికి నేను చిన్న చిన్న ఉదాహరణలు చెబుతాను. ఒక్కొక్కసారి మనం ఇప్పుడు పండగ వచ్చింది, సంక్రాంతి పండగ వచ్చింది, మనము ఎక్కడికో వెళ్తాం, మనం ఎక్స్పెక్ట్ చేసిన విధంగా కన్నా ఎక్కువ ఉంది, చాలా ఆనందపడిపోతాం. ఒక్కోసారి మనం ఎక్స్పెక్ట్ చేసే చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం, అక్కడికి వెళ్తే మన ఎక్స్పెక్టేషన్స్కి అది అందనంత దూరంలో ఉంటుంది. ఇంకా దానికి ఇరిటేషన్, ఇరిటేట్ అయిపోతారు, కోపం, చికాకు, అంటే ఒక నష్టమైన భావన, తర్వాత మనం ఏదేదో కోల్పోయామన్న భావన. ఎందుకంటే మనల్ని మనం అవమానపరుచుకోవటం, ఎవరిని వాళ్ళు అవమానపరుచుకుంటారు, ఏమని ఇలాగే జరుగుతుంది అనుకోలేదు, ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అంటే వాళ్ళని వాళ్ళని అవమానపరుచుకుంటారు, హే బాధ పెట్టుకుంటారు, ఎదుటి వాళ్ళని కూడా ఇబ్బంది పెడతారు. ఇదంతా ఏంటి?
ఎక్కడి నుంచి వస్తుంది? కేవలం మనస్సు మనస్సు నుంచి వస్తుంది. ఎందుకంటే నీ మనసు ఆడే ఆటని గుర్తుపెట్టుకోవాలి, మనసుని బ్యాలెన్స్ చేయటం, మనస్సు పరిస్థితి అని గుర్తుపెట్టుకోవాలి. దానికి ఏం తెలుసు, అది మామూలుగా పాపం ఎటు చెబితే, అందుకే కోతి అంటారు కదా, ఎటు ఎటు చెబితే అటు పోతూ ఉంటుంది. నువ్వేమనుకున్నావు, నువ్వు చెప్పావు అక్కడికి వెళ్తే చాలా బాగుంటుంది, పండక్కి వెళ్తే మా అత్తగారు మంచి బట్టలు పెడతారు, మా మామగారు ఇది పెడతారు, లేదా మా చెల్లి ఇది పెడుతుంది, మా అక్క ఇది పెడుతుంది, లేదంటే నేను పండక్కి నాకు బోనస్ వస్తుంది, లేదు నేను పండక్కి వెళ్ళానంటే ఊటీలో ఎంత బాగుంటుంది, కొడైకెనాల్లో ఎలా బాగుంటుంది, ఏదో నువ్వు మనసుకి నీకు నచ్చిన విధంగా నీకు నీకు అవసరమైన దాన్ని బట్టి నువ్వు మనసుకి ఒక ఒక గైడ్ చేసావు, ఇలా ఉంటుందని చెప్పేసావు. ఆ తర్వాత ఏమైంది, దానికి రిలేటెడ్గా అవన్నీ కూడా అది చెప్పేసుకుంది, దానికి రిలేటెడ్గా అవన్నీ పెట్టేసుకుంది, ఇలాగుంటుంది అలాగుంటుంది. అవన్నీ ఏంటి, నువ్వు నువ్వు లోపల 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 దాన్ని సెట్ చేసేసుకున్నావు. ప్రో ప్రోగ్రామ్ అంతా సెట్టింగ్ అయిపోయింది. ఆ సెట్టింగ్ ఎవరి నుంచి వచ్చింది? నువ్వు ఇచ్చిన గైడెన్స్ నుంచి, నువ్వు ఇచ్చిన రూట్ మ్యాప్ నుంచే వచ్చింది. ఎవరికి ఇచ్చావు? మనసుకి ఇచ్చావు. ఇలాగా ఆలోచించుకునే వాళ్ళకి చాలా తగ్గుతుంది. ఇంతవరకు డెప్త్గా ఆలోచించే వాళ్ళకి ఎప్పటికీ కూడా డిస్టర్బెన్సులు తక్కువ ఉంటాయి. తర్వాత వాళ్ళనే ఇష్టపడతారు అందరూ. ఎక్కువ మంది ఫాలోవర్స్ ఎవరికి ఉంటారంటే ఇలాంటివి బ్యాలెన్స్ చేయగలిగిన వాళ్ళు అక్కడక్కడ దొరుకుతారు. అంటే ఆ వస్తాయి పోతాయిలే ఇబ్బందులు ఏముందిలే అది నార్మల్ అంటుంటారు కదా, అలాంటి వాళ్ళంటే ఎక్కువ ఇష్టమని వా ఇష్టపడతారు. వాళ్ళకి ఫాలోవర్స్ ఉంటారు. ఆ ఫాలోవర్స్ని కూడా వీళ్ళు కావాలని అనుకోరు. ఎందుకు అనుకోరంటే వీళ్ళకి అది కూడా తెలుసు. రో పదిహేను రోజులు పదిహేను రోజులు ఫాలో అయ్యారనుకోండి, ఒక మళ్ళీ తర్వాత రోజు ఇంతకన్నా బెటర్గా ఉంటే వాళ్ళు అటు వెళ్ళిపోతారు. అది కూడా వాళ్ళు ఖాతరు చేయకుండా ఉంటారు. ఏమి వాటన్నిటికీ దూరంగా అతీతంగా ఆలోచించగలిగిన వాళ్ళకి ఎక్కువ మంది ఎక్కువ మంది అభిమానులు ఉంటారు. ఎందుకు ఉంటారు అనేది మనం బ్యాలెన్స్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఉంటారు లోన్లీగా ఉంటారు. ఎందుకు ఉంటారు అంటే వాళ్ళ మనసుకి వచ్చే ఆలోచనలకి పరిస్థితులకి వాళ్ళకి అసలు సంబంధం లేని జీవితం గడుపుతూ ఉంటారు. సంబంధం ఉండదు. వాళ్ళు గై వాళ్ళు ప్రోగ్రామింగ్ ఒకటి సెట్ చేస్తారు, రూట్ మ్యాప్ ఒకటి సెట్ చేస్తారు. అంటే వెళ్ళే దారి ఒకటి, ప్రోగ్రామింగ్ ఒకటి, అక్కడ మ్యాచ్ అవ్వవు, మిస్ మ్యాచ్. మిస్ మ్యాచ్ వల్ల ఏమవుతుంది, అది ఎప్పుడు కూడా ప్రోగ్రామ్ కరెక్ట్గా రాదు, రిజల్ట్ కరెక్ట్గా రాదు. ఆ దాన్ని వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు. మళ్ళీ ఇక్కడ వచ్చేటప్పటికి రిసీవ్ చేసుకోలేకుండా వాళ్ళని వాళ్ళు హింస పెట్టుకుని బాధ పెట్టుకుని పక్కన వాడి మీద బ్లేమ్ చేసేసి వాడి పక్కన ఉన్నవాడికి జీవితం అంటే నరకం అంటే ఓ ఇక అసలు అది సినిమా హాల్ లాగా ఉంటుంది ప్రతిరోజు కూడా. అంటే మనసు ఆడే ఆటని గుర్తించాలి. మనసు గురించి ఓ ఇంత అంత ఎక్స్పెక్టేషన్స్ అన్నీ దానికి ఇవ్వకూడదు. ఏదైనా అరిసెలు గుండ్రంగా వచ్చినాయి వస్తాయి వస్తాయి అని ఎక్కువ పెట్టకూడదు. నేను చేసేదాన్ని బట్టే వస్తాయి అని చెప్పుకోవాలి.
టేస్ట్గా వస్తాయి. ప్రతి చిన్నదానికి పెద్దదానికి. ఈ డ్రెస్ కొనుక్కున్నాం, వేసుకుంటే నేను సిమ్రాన్ లాగా ఉంటాను, రమ్యకృష్ణ లాగా ఉంటాను కాదు. ఈ డ్రెస్ వేసుకుంటే ఎలాగుంటుందో అంటే అసలు క్వశ్చన్ మార్క్ పెట్టకుండా దానికి ఆన్సర్ ఇచ్చేసుకున్నప్పుడు ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. ఇది వినడానికి ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ నిన్న మొన్నట్లో నేను ఈ వారంలో పండగలకి వచ్చి వెళ్ళిన వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళ డిప్రెషన్స్, లేదు అంటే ఒక్కొక్కళ్ళు ఉన్న సంతోషాన్ని బట్టి అప్పుడు అనిపించింది మనసు ఆడే ఆటని తెలుసుకున్న వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. ఆ ఆటలే అటు ఇటు కాకుండా వాళ్ళు తెలుసుకోకుండా ఉన్న ఉన్న వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు. ఒకటి ఎవరికి వాళ్ళు తెలుసుకోవటం అన్నా తెలియాలి, లేదు అంటే ఎవరన్నా చెప్పింది వినటం అన్నా తెలియాలి. చెప్పి చెప్పగలిగే వాళ్ళు సంతోషంగా ఉంటారు, వినగలిగే వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎవరైతే సంతోషంగా లేరు అంటే చెప్పడానికి పనికిరారు, వినడానికి పనికిరారు. వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు పడతారు. ఎందుకంటే వినడానికేమో వాళ్ళకి ఇగో అడ్డం వస్తుంది, చెప్పడానికేమో వాళ్ళకి అర్హత లేదు. వాళ్ళ వల్ల ఎక్కువ ఇబ్బందిగా ఉంటుంది. అందుకని మనం ఏ కోవకు చెందాము, చెప్పడానికా చెప్పించుకోవడానికా, వినడానికా విన వినిపించడానికా తెలుసుకుంటే చాలు. Thank you all.